ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్ ఇంకా డెలివరీ కాలేదు, డెలివరీ కానికే రెడీగా ఉంది. ఆవు మీడియం సైజులో ఉంది. డెలివరీ అవ్వడానికే దాదాపు ఒక నాలుగైదు రోజుల టైం ఉంటుంది. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్ ఇంకా డెలివరీ కాలేదు, డెలివరీ కానికే రెడీగా ఉంది. డెలివరీ కానికే ఒక నాలుగైదు రోజుల టైం ఉంటుంది. కానీ ఆవు మీడియం సైజులో ఉంది. ఆవు మాత్రం మంచిగా పొదుగు వదిలింది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ఆవు డెలివరీ అయితే కనుక మనకు దాదాపు పూటకు ఒక ఆరు లీటర్ల మీద వెళ్ళొచ్చు. ఆవు తినడం తాగడం కూడా మంచిగా ఉంది. ఆగురా, మనకు అన్ని రకాల వాతావరణాలు మంచిగా తట్టుకొని తిరిగి మేసే రకమే ఆవు కూడా. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్గా ఇంకా డెలివరీ కాలేదు. కంప్లీట్ బ్లాక్ వచ్చేసి అక్కడక్కడ వైట్ ప్యాచెస్ ఉన్నాయి. హెచ్ఎఫ్ క్రాస్ ఇది. ప్రజెంట్గా వచ్చేసి డెలివరీ కానికే డెలివరీ కానికే దాదాపు ఒక వన్ వీక్ వన్ వీక్ లోపలనే ఉంటుంది. దాదాపు ఒక నాలుగైదు రూపాయల లోపలనే డెలివరీ కావచ్చు. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. సన్లు మంచి పొదుగు వదిలింది. ఈ త్రీ ఫోర్ డేస్ లోపల కూడా ఇంకా మనకు మంచిగా పొదుగు వదులుతుంది. ఈ మంచిగా మనకు బయట తిరిగి మేసే రకమే, వాతావరణం కూడా తట్టుకొని అంత హెవీగా లేకుండా మనకు మీడియం సైజులో ఉంది ఆవు. ఇట్లాంటి ఆవులు కూడా పాలు మంచిగా ఇస్తాయి మనకు. సన్న తోలు ఉంది కాబట్టి ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ క్రాస్ ఇది. ఇంకా డెలివరీ కాలేదు. ఇది డెలివరీ అవడానికి ఇది ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఉంటుంది దాదాపు. డెలివరీ అయితే కనుక మనకు దాదాపు పూటకి ఒక ఆరు నుంచి ఏడు లీటర్ల మధ్యలో వెళ్ళొచ్చు. ఆ సైజులో ఉంది ఆవు. మెయింటెనెన్స్ మంచిగా ఉంటాయి మనకు, మనకు పాలు మంచిగా ఇచ్చే రకమే. మనకు వాతావరణం కూడా అన్ని రకాలుగా తట్టుకొని బయట తిరిగి మేసే రకమే హెచ్ఎఫ్ ఆవు ఇది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ఆవు తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ఆవు ప్రశాంతంగా అయితే ఉంది. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది.
ఈ రెండు ఆవులు సేమ్ సైజు ఉన్నాయి, మంచిగా మనకు మీడియం సైజ్ కంటే కొంచెం బెటర్గా ఉంటాయి. రెండు ఆవులు ఈజీగా మనకు దాదాపు పూటకు ఏడేడు లీటర్ల దగ్గర వెళ్ళొచ్చు. అంత సైజులో ఉన్నాయి, మంచి క్వాలిటీ బ్రీడ్ ఆవులు ఉన్నాయి రెండింటికి రెండు. మనకు వాతావరణం కూడా తట్టుకొని బయట తిరిగి మేసే రకమే. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఈ ఆవు వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్ ఉన్న హెచ్ఎఫ్ క్రాస్ ఇది. ఆవు సైజు వచ్చేసి బాగుంది, మంచి హెవీ సైజు ఉంది. ఇది ప్రజెంట్గా వచ్చేసి ఇదంతా మనకు పొదుగు చాలా లూజ్ ఉంది. దాదాపు ఒక వన్ వీక్ ఉంటుంది. వన్ వీక్ లోపల ఈ పొదుగంతా మనకు టైట్ అయిపోతుంది. ఆవు ప్రజెంట్గా డెలివరీ అయితే కనుక సెకండ్ లాక్టేషన్ ఉంటుంది. ప్రజెంట్గా ఆరు పండ్లతోనైతే ఉంది ఆవు. ఆవు నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. మనకు డెలివరీ అయితే కనుక మెయింటెనెన్స్ మంచిగా ఉంటే దాదాపు పూటకు ఒక ఎనిమిది లీటర్ల వరకు వెళ్ళొచ్చు. ఆ సైజులో ఉంది ఆవు అయితే. పాల నరాలు కూడా బాగా కనిపించేస్తున్నాయి ఆవు దగ్గర. పాల నరాలు కూడా బాగా కనిపించేస్తున్నాయి. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ఈ ముడత అంతా కూడా మనకు వన్ వీక్ టైం పడుతుంది, చాలా ముడుతుంది ఆవు దగ్గర. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి కంప్లీట్ వైట్ కలర్లో ఉన్న జెర్సీ ఇది. జెర్సీ మన లోకల్ బ్రీడ్కి సంబంధించిన క్రాస్ ఉంటుంది మేబీ. ఇది పొదుగు కూడా మనకి ఇంకా బాగా రావాలి, దాదాపు ఒక వన్ వీక్ మీద ఉంటుంది. మనకు వన్ వీక్ లోపల పొదుగు అంతా కూడా నిండు వస్తుంది. ఆవు మంచి జాతి ఇది. మనకు దీని పాలు కూడా మంచిగా తెల్లగా ఉంటాయి ఆవువి. పాల నరాలు కూడా మనకు మంచిగా నీట్గా కనిపించొస్తున్నాయి ఆవు దగ్గర. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. పొదుగు అయితే మనకు వన్ వీక్ ఉంటుంది కాబట్టి వన్ వీక్ లోపల మనకు పొదుగు బాగానే వదులుతుంది. మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకు దాదాపు పూటకు ఒక ఏడు నుంచి ఏడు పైన వేయాలి ఆవు అయితే, అంత సైజులో ఉంది. మంచి క్వాలిటీ ఆవు, బయట మంచిగా బయట తిరిగి మేసే రకమే. తన్నడం పొడవడం ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా ఆవు చాలా ప్రశాంతంగా ఉంది. మనకు మంచిగా బయట తిరిగి మేసే రకమే. ఎవరికైనా ఇండ్ల ముందర కట్టేసుకోవడానికి కొంతమందికి అయితే చాలా ఇష్టపడుతుంటారు ఇట్లాంటి ఆవులు. కావాలంటే కనుక చూడండి, ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది.
ఈ ఆవు కంప్లీట్ రెడ్ కలర్లో ఉన్న జెర్సీ ఆవు. ఈ ప్రజెంట్గా వచ్చేసి ఇంకా డెలివరీ కాలేదు. డెలివరీ కావడానికి ఒక వన్ వీక్ వరకు టైం ఉంటుంది. ఈ వన్ వీక్ లోపల కూడా మనకు దాదాపు పొదుగు కూడా మంచిగా నిండి వస్తుంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. పొదుగంతా కూడా మనకు వన్ వీక్ లోపల బాగా నిండుకుంటుంది. మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకు దాదాపు పూటకు ఒక ఏడు లీటర్ల మీద ఇవ్వచ్చు. ఆవు కూడా మంచి సైజులో ఉంది. ఈసారి డెలివరీ అయితే కనుక మేబీ సెకండ్ లాక్టేషన్ ఉంటుంది. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి black and white brown brown కలర్లో లైట్ మిక్సింగ్ ఉంది. ప్రజెంట్గా వచ్చేసి ఇది డెలివరీ అవ్వలేదు. డెలివరీ అవ్వడానికి ఇది కూడా దాదాపు ఒక వన్ వీక్ టైం ఉంటుంది. వన్ వీక్ లోపల కూడా మనకు పొదుగు బాగా వస్తుంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. మనకు డెలివరీ అయితే కనుక మెయింటెనెన్స్ మంచిగా ఉంటే దాదాపు పూటకి ఒక ఆరు లీటర్ల వరకు వెళ్ళొచ్చు. ఐదు నుంచి ఆరు లీటర్లు ఈజీగా వెళ్ళొచ్చు. ఆవు కూడా అంత సైజులో ఉంది. మనకు చెప్పుకోవాలంటే బయట తిరిగి మేసే రకమే ఆవు కూడా. వాతావరణం కూడా మంచిగా తట్టుకొని తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు ఏం లేవు ఆవు దగ్గర అయితే. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి జెర్సీ. ప్రజెంట్ వచ్చేసి డెలివరీ అవ్వలేదు. డెలివరీ అవ్వడానికి దాదాపు ఒక వన్ వీక్ వరకు అయితే టైం పడుతుంది. పొద్దుగంతా కూడా మనకి ఇంత ముడుతుంది. ఈ వన్ వీక్ లోపల కూడా మనకు పొద్దుగంతా ముడత నిండి వచ్చేస్తుంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. మేబీ డెలివరీ అయితే కనుక దాదాపు పూటకు ఒక ఆరు లీటర్ల వరకు అయితే వెళ్ళొచ్చు. ఆవు తినడం తాగడం కూడా బాగుంది. నాలుగు సన్లు కూడా మనకు తావు తన్నడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా బయట మంచిగా తిరిగి మేసే రకమే. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది.
మగదూడనా ఆడ ఆడదాని లాగా ఆడదూడనే.
ఆవు పాల దారాలు కూడా బాగున్నాయి. ఆవు తనకం లాంటి ఎట్లాంటివి లేకుండా ప్రశాంతంగా పడ్డది. మాయి కూడా క్లియర్గా పడిపోయింది. లేగదూడ కూడా వచ్చేసి ఆరు లేగదూడ. మన దగ్గర ఆవులు వారం పొద్దు ఆవులు అవైలబుల్లో ఉంటాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం వల్ల ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూనే ఉంటాయి, మిస్ అవ్వకుండా. నా అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేటు, రంగారెడ్డి డిస్టిక్, షాబాద్ మండలం, సర్దానగర్ సంతకి కిలోమీటర్ దూరంలో నా షెడ్ ఉంటుంది. నా నెంబర్ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine seven double zero two eight zero one nine zero నెంబర్కి మీకు నచ్చిన ఆవేదన ఉంటే కనుక స్క్రీన్ షాట్ పెట్టండి, నేను రేట్లు చెప్తాను. వారం వారం సంబంధించి ఆవులకు సంబంధించిన అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe for more videos. Thank you.